రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై వేస్తున్న విద్యుత్ ఛార్జీల ధరలకు వ్యతిరేకంగా విద్యుత్ పోరాట అమరవీరుల స్ఫూర్తితో పోరాడతామని వామపక్ష పార్టీల నాయకులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ముందుగా 2000 సంవత్సరంలో ఆగస్టు 28న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ బషీర్బాగ్లో జరిగిన విద్యుత్ పోరాటంలో అమరులైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామిల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి K Bodakanda, CPI new democracy ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జె వెంకటేశ్వర్లు, సిపిఐ లిబరేషన్ జిల్లా నాయకులు గొడుగు సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు వల్లూరు రాజబాబు, సిపిఎం కాకినాడ నగర కన్వీనర్ పలివెల వీరబాబులు మాట్లాడుతూ 2000 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ బ్యాంక్ ప్రయోగశాలగా మార్చి ప్రజలపైన భారీగా విద్యుత్ ఛార్జీల భారం వేసినప్పుడు వామపక్షాలు రాష్ట్ర వ్యాప్తంగా చారిత్రాత్మకమైన పోరాటం నిర్వహించడం జరిగిందన్నారు. ఆ ఉద్యమ పతాక స్థాయిలో 2000 ఆగస్టు 28న హైదరాబాద్లో జరిగిన కాల్పుల్లో అమరులైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వాముల స్ఫూర్తితో ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై భారీగా వేస్తున్న విద్యుత్ ఛార్జీల భారాలకు వ్యతిరేకంగా పోరాడతామని ప్రతిజ్ఞ చేశామన్నారు. అదానీ కంపెనీతో జగన్ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాన్ని ప్రస్తుత ప్రభుత్వ పెద్దలు ఎందుకు రద్దు చేయడం లేదని ప్రశ్నించారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, సెకీ ఒప్పందం, టైమ్ ఆఫ్ the day విధానం రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను బిగించడం ఆపాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ భారాలు రద్దు చేయకపోతే ప్రజాగ్రహానికి గురికాక తప్పదన్నారు. ప్రజలంతా వామపక్షాల ఉద్యమానికి అండగా నిలబడాలని వామపక్ష పార్టీల నాయకులు కోరారు.
జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీలను రద్దు చేయాలి. ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంక్ ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ త్యాగాలను వృధా కానివ్వబోమని మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోడీ పోరాట అమర వీరులకు రద్దు చేయాలి సెకి ఒప్పందాలు, రద్దు చేయాలి సెకి ఒప్పందాలు, రద్దు చేయాలి టైమ్ ఆఫ్ the day విధానం, రద్దు చేయాలి టైమ్ ఆఫ్ the day విధానం, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లు, రద్దు చేయాలి ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీలు, రద్దు చేయాలి ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీలు. జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు.
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను. ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలి. ట్రూ ఆఫ్ ఛార్జీలను. జోహార్ విద్యుత్ అమర వీరులకు.
డౌన్ డౌన్ చంద్రబాబు. ప్రపంచ బ్యాంకు జీతగాడుగా కాల్పులు జరిపిన చంద్రబాబు.
కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ఈ స్మార్ట్ మీటర్ల విధానం పూర్తిగా అసాంఘికమైనది. ప్రజల మీద ఎక్కువ భారాలు మోపటం ఎంత మాత్రం సరైనది కాదు. ప్రభుత్వం సరిగా అర్థం చేసుకొని ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకొని ఇప్పటికే వేసిన స్మార్ట్ మీటర్లు అన్నీ తొలగించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపటం సరైన విధానం కాదని చెప్పేసి తెలియజే.
ఈరోజు కాకినాడ జిల్లా కేంద్రమైన కలెక్టరేట్ దగ్గర 2000 సంవత్సరంలో అమరవీరులైనటువంటి బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ వాళ్ళు స్మరించుకుంటూ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గతంలో 2000 సంవత్సరంలోనే విద్యుత్ ఉద్యమంలో కామ్రేడ్స్ని వాళ్ళ కాల్పుల ద్వారా అంతం చేయడం జరిగింది. కానీ మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత ఇదే విద్యుత్తు అతనికి గద్దె దించే ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గతంలో జరిగినటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని బుద్ధి తెచ్చుకోవాల్సింది పోయి మళ్ళీ ప్రజలపై విద్యుత్ భారాలు మోపుతూ ఉన్నాడు. అలాగే ఆదానీ కంపెనీకి రాష్ట్ర విద్యుత్ సంస్థను తాకట్టు పెట్టాడు.
గట్టిగా 2000 సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ ఛార్జీల పెంపుదలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యమం వచ్చింది. ఈ ఉద్యమం మీద ఆనాటి చంద్రబాబు ప్రభుత్వం నిరంకుశంగా అరెస్టులు, లాఠీ చార్జీలు, చివరికి కాల్పుల వరకు దారితీసింది. 2000 సంవత్సరం ఆగస్టు 28న బషీర్బాగ్లో పెద్ద ఎత్తున కాల్పులు జరిగాయి. అనేక మంది గాయపడ్డారు, ముగ్గురు అమరులయ్యారు. విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, రామకృష్ణ ఈ ముగ్గురు కూడా అమరులయ్యారు. అదే విధానాల కారణంగా 2004లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. ఆయన్ని 10 సంవత్సరాల పాటు గద్దె నుంచి తప్పించి పక్కన పెట్టారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి అదే విద్యుత్ సంస్కరణల పేరుతో ఈరోజు రాష్ట్రంలో ప్రజలపై విద్యుత్ భారాలు మోపుతా ఉన్నాడు, ట్రూ ఛార్జీలు వేస్తా ఉన్నాడు. గతంలో కట్టలేదు, చెల్లించలేదని చెప్పేసి గతంలో బాకీ పేరుతోటి కూడా అదనంగా వసూలు చేస్తూ ఉన్నాడు. ప్రజల మీద విద్యుత్ భారాలు వేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మోడీ ఆదేశాల ప్రకారం మోడీ అనుంగు శిష్యుడైన అదానీ పెట్టుబడిదారుడికి ఈరోజు రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తా ఉన్నారు. ప్రజలకు చెప్పకుండా, వినియోగదారులకు చెప్పకుండా దొంగసాటుగా వీటిని బిగిస్తూ ఉన్నారు. వీటిని రద్దు చేయాలని చెప్తా ఉన్నాం. ఏదైతే విద్యుత్ అమరవీరులు ఉన్నారో వాళ్ళ సాక్షిగా, వాళ్ళ స్ఫూర్తితో.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చారిత్రాత్మకంగా జరిగిన విద్యుత్ ఛార్జీల వ్యతిరేక పోరాటంలో అమరులైన వారిని స్మరించుకుంటూ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పెంచుతున్న విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలని, ట్రూ అప్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు ప్రతిజ్ఞా దినంగా ప్రకటించినాయి. దానిలో భాగంగా కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమం జరుగుతున్నది. ప్రజలందరికీ వామపక్షాల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. వామపక్షాలు విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్న ఉద్యమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక పక్కన సరైన ఉద్యోగాలు లేవు, చేస్తున్న పనుల్లో సరైన జీతాలు లేవు, మరో పక్కన పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీల భారం మోపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించి అధికారంలోకి వచ్చిన నాయకులు ఎందుకు గత ప్రభుత్వం చేసుకున్న
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వద్ద మరి గత 2000 సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి అనేటువంటి ముగ్గురు చనిపోయారు. దాన్ని మరి ప్రతి సంవత్సరం కూడా వారిని స్మరించుకుంటూ ఇక్కడ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం అయితే మరి చంద్రబాబు నాయుడు, అప్పుడు కూడా చంద్రబాబు నాయుడే ఈ దుర్మార్గానికి ఒడిగట్టాడు. ఇప్పుడు కూడా మరి విద్యుత్ సంస్కరణని తీసుకొస్తూ ఉన్నాడు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అంటూ ప్రజలపై భారాలు మోపుతా ఉన్నారు, విద్యుత్ భారాలను అధికంగా మోపుతా ఉన్నారు, బలవంతంగా స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం మరి అమలు చేస్తామంటే స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టాలనేటువంటి లోకేష్ మాటలు, అలాగే కూటమి ప్రభుత్వం మాటలు కూడా ఉన్నాయి. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. చాలా దుర్మార్గంగా ప్రజలను వంచిస్తూ మోసం చేస్తూ.